సో జాగ్రత్త చూడండి, నేను ఏం మాట్లాడింది ముందు స్కిల్ ఎన్హాన్స్మెంట్. ఎవరి దగ్గర అయితే ఎక్కువ స్కిల్స్ ఉంటాయో వాళ్ళకి ఏముంటాయని చెప్పానన్నా, ఆపర్చునిటీస్ ఎక్కువ ఉంటాయని చెప్పాను. అంటే ఇప్పుడు ఒక స్పీకింగ్ స్కిల్స్ కాదు, రైటింగ్ స్కిల్స్ కావచ్చు, లిజనింగ్ స్కిల్స్ కావచ్చు, ఇవన్నీ కావచ్చు, whatever it is. So మనకి ఇక్కడ ఏంటంటే ఆ స్కిల్ ఎన్హాన్స్మెంట్ లేకపోతే ఏం జరుగుతుంది అనే విషయం చెప్పడం కోసం చిన్న ప్రాక్టికల్ గా మీ అందరి కూడా చిన్న ఒక యాక్టివిటీ చేసి చూపిస్తున్నాను. మంచి జాగ్రత్తగా చూడండి. This is our life, ఇది మన జీవితం. సో ఇది మన జీవితం ఏంటి అంటే, సో మనిషి జీవితం అంతా ఒకటేసారి వస్తుంది, దీని జీవితం కూడా ఒకటేసారి వస్తుంది. పగిలిపోయింది అనుకో, కింద పడితే ఏమైపోతుంది? ముక్కలైపోతుంది. అతుక్కుంటుందా? అతుక్కోదు. సో మన జీవితం కూడా అంతే. చిన్న తప్పు జరిగింది అనుకోండి, సెట్ అవుతుందా? కాదు. కాబట్టి my dear friends, ఇది మన జీవితం అనుకుంటే, సో మన జీవితంలో మనం పుట్టినప్పుడు ఏ విధంగా ఉన్నాం, పెరిగినప్పుడు అలా ఉంటామా? సో ఉందాం. కాబట్టి ఇది వాటర్ మన లైఫ్. వాటర్ అనేది మన లైఫ్. మనం పుట్టాము, మెల్లగా కొంచెం కొంచెం పెరుగుతున్నాము, చిన్నతనం అయిపోయింది, మెల్లమెల్లగా చిన్న పిల్లల నుంచి పెద్ద స్థాయికి వస్తున్నారు. ఆ తర్వాత మెల్లగా అడల్ట్ ఏజ్ వచ్చింది, ఆ తర్వాత ఇంకొంచెం పెద్దగా వచ్చారు, మిడిల్ ఏజ్ వచ్చింది, ఇంకొంచెం పెద్దగా వచ్చారు, ఓల్డ్ ఏజ్ కొంచెం దగ్గర, షోల్డర్ ఏజ్ ఏమంటారు, మంచి ఏమంటారు యోధుడు. యోధులు ఏజ్ మీన్స్ అంటే మంచి ఆ యుద్ధం చేయడానికి సిద్ధమైనటువంటి వ్యక్తులుగా మారుతారు. మీ కుటుంబం కోసం మీరు ఎన్నో కష్టాలు ఎదుర్కొంటారు. అట్లా ఎదుర్కొంటూ ఎదుర్కొంటూ ఒక రోజు మన జీవితం ముగిసిపోతుంది. ఇది మన life. End of the life మనకి ఏమైపోతుందంటే ఇక్కడితో మన లైఫ్ ఎండ్ అయిపోయిందండి, ఇక్కడితో మనం క్లోజ్ అయిపోతుంది లైఫ్. సో ఇది మన లైఫ్ నాన్న. సో ఇప్పుడు ఫుల్ ఆఫ్ వాటర్, ఇది ఫుల్ ఆఫ్ లైఫ్. ప్రతి మన జీవితంలో ఇది కామన్ గా జరిగేది. పుట్టడం నుంచి పెరగడం వరకు, పెరిగిన తర్వాత చచ్చిపోవడం వరకు ఇది కామన్. సో ఈ జీవితంలో పెరుగుతున్నామంటే, ప్రతి మనిషి జీవితంలో పెరుగుతున్నామంటే కామన్ గా ప్రతిరోజు ఏమొస్తాయి మనందరికీ? రెగ్యులర్ గా మంచి వచ్చినా రాకపోయినా కష్టాలు అనేవి వస్తా రెగ్యులర్ గా వస్తా ఉంటాయి. సో ఈ కార్డ్ is like కష్టం. మన జీవితంలో ఎన్నో కష్టాలు వస్తూ పోతూ ఉంటాయని చెప్పినా కదా. కష్టాలు వచ్చిన ప్రతిసారి మనిషి జీవితంలో ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది? కన్నీళ్లు వస్తాయి. ఏమొస్తాయి? చాలా మంది కష్టాలు రాగానే కన్నీళ్ళే గుర్తుకొస్తాయి. అవునా కాదా? ఏడుస్తారు, ఇంకా అయిపోయింది నా జీవితం, ఏం లేదు, నాకు టెన్త్ క్లాస్ లో టెన్ జీపీ వస్తే మా అమ్మ చెప్పినా, మా నాన్న చెప్పినా, మొన్న నవీన్ సార్ ప్రోగ్రామ్ చేస్తే ఆయన కూడా చెప్పినా, కానీ నాకు వస్తే నాకు టెన్ జీపీ రాలేదు. కాబట్టి ఏది తాడు ఏది ట్యాను, అదే జీవితం, అదే నా జీవితం. ఏది తాడు ఏది జీవితం ఫ్యాన్ కాదు ఇక్కడ జీవితం. టెన్త్ పోతే ఇంటర్ ఉంది, ఇంటర్ పోతే డిగ్రీ ఉంది, డిగ్రీ పోతే ఇంకా అంతకంటే ముందు నీ లైఫ్ ఉంది. ఆ విషయం మర్చిపోవద్దు. నేను టెన్త్ చదువుకునేటప్పుడు నేను ఒక బిలో యావరేజ్ స్టూడెంట్, నన్ను ఎవరు పట్టించుకోలేదు. చెప్పాను, ఇక్కడ అసోసియేషన్ మాత్రం మంచి క్లాస్ లో టాపర్ తో తిరిగేవాడిని. సార్లందరికీ ఏముంటది, టాపర్ తిరుగుతున్నాడు, వీడు టాపర్ అవుతారు కావచ్చు అనుకున్నారు. కానీ అప్పుడు టాపర్ కావాలి, అవకాశం లేదు. అప్పుడంతా ఆట క్రికెట్ మీదనే ఉంది. టెన్త్ అయిపోయిన ఇంటర్మీడియట్ వచ్చిన ఇంటర్మీడియట్ కాలేజీలో లెక్చరర్స్ కొంతమంది ఊకేనంటే ఇప్పుడు నెగిటివ్, ఫెయిల్ ఫెయిల్ ఫెయిల్. ఎందుకంటే అప్పుడు బుక్ స్టాల్లో పనిచేస్తున్నాం, కాలేజీకి పోలే, డాక్టర్ కావాలనుకున్నాను, కావడానికి డబ్బులు లేవు. కాబట్టి డాక్టర్ కావడానికి అవకాశం లేవు. కాబట్టి ఏం చేయాలి? పని చేసుకుంటూ చదవాలి. కాలేజీకి లేట్ అంటే నేను లేట్ అంటే సార్ ఊకే తిట్టేవారు, ఏమని, నువ్వు ఫెయిల్ నువ్వు ఫెయిల్ అన్నారు. కానీ అక్కడికి వస్తే రిజల్ట్ చూసుకునేసరికి కాలేజ్ సెకండ్ ర్యాంక్ వచ్చింది.
ఆ రోజు ఆ సెకండ్ ర్యాంక్ గల కారణం కేవలం మా నాన్నగారి యొక్క మాటలు. ఆయన మాట లేకపోయినా ఆయన నాకు ఇచ్చినటువంటి అవకాశం, ఆయన అనుకోకుండా ఒక చిన్న వర్క్ చేస్తూ పడిపోయాడు ఒక దగ్గర. అది ఆయిల్ మిల్లో పనిచేస్తున్నప్పుడు వేడి వేడి ఆయిల్ డబ్బాలు ఒకసారి జారి పడితే ఆయిల్ మొత్తం చేతి మీద పడి కాలిపోయింది. సో కాలిపోయిన రోజు ఆ చేతికి బర్ణాలు రాసే సమయం వచ్చింది. చేతికి బర్ణాలు రాసే సమయం రెండున్నర టైంలో, సుమారు రెండున్నర టైంలో లేపి ఆ చేతికి ఆయింట్మెంట్ రాసే సమయంలో ఆయన కన్నీళ్ళ నుంచి ఒక చుక్కు వచ్చింది, ఏడుస్తున్నాడు. ఇలాంటి బాధలు నువ్వు పడాలంటే ఫ్యూచర్ లో నువ్వు చదువుకోలేవనుకో, నాలాగే ఇట్లా కష్టపడుకుంటూ ఇట్లా దెబ్బలు తెచ్చుకోవాల్సిన పరిస్థితి వస్తే బిడ్డ చదువుకొని చిన్న హింట్ ఇచ్చాడు. ఎట్లా మాట రావు కదా కాబట్టి సైగల ద్వారా చెప్పాడు. ఆ రోజు అనిపించింది, ఒక్కసారి ఒక పుస్తకం తీసి చూస్తా అనిపించింది, అరే నేను ఇన్ని రోజులు పట్టించుకోలేదు కాబట్టి నాకు రాలేదు కదా, నేను చదివితే వస్తుంది విషయం ఆ రోజు తెలిసింది. ఆ రోజు చదివితే కాలేజ్ సెకండ్ ర్యాంక్ వచ్చింది. ఆ రోజు నుంచి ఆడాలి వెనక తిరిగి కూడా చదివితే డిగ్రీ జిల్లాకు ఫస్ట్, కరీంనగర్ జిల్లాకి ఫస్ట్ వచ్చిన, P G Kakatiya university entrance third rank, university అయిపోయేసరికి యూనివర్సిటీ బయటకు university gold medal, fifth rank వచ్చినందుకు గోల్డ్ మెడల్ ఇచ్చారు. సో ఓవరాల్ మీరు చూసుకుంటూ పోతా ఉంటే ఒక బిలో స్టూడెంట్, ఒక యావరేజ్ స్టూడెంట్ కూడా కానటువంటి ఒక స్టూడెంట్ అనుకుంటే ర్యాంక్ అనే కాదు గోల్డ్ మెడల్ కూడా తీసుకొచ్చుకోవచ్చు. అంటే కష్టం అనేది ప్రతి ఒక్కరి లైఫ్ లోకి వస్తది. అప్పుడు మనం కన్నీళ్ళని కాదు చూడాల్సింది, మనలో దాగున్నటువంటి స్కిల్ ఏది, మనలో దాగున్నటువంటి స్కిల్ ఏది అనే విషయాన్ని మనమే క్వశ్చన్ చేసుకోవాలి. సో కష్టం వస్తే ఏమొస్తాయని చెప్పినా ఎప్పటి వరకు మనలో దాగున్న స్కిల్ ని బయటకు పెట్టినంత వరకు మనకు వచ్చేది ఎప్పుడు కన్నీళ్ళే. మరి కన్నీళ్ళకు మనం ఏం యాడ్ చేయాలి? ఈ కన్నీళ్ళని సైతం మనం తట్టుకోవాలంటే మనం ఏం చేయాలి అంటే, మీ అందరూ తెలుసు ఇది శానిటైజర్. మనం కరోనా టైం నుంచి బాగా వాడాం. సో ఈ శానిటైజర్ నా స్కిల్ అనుకుంటాం. ఏమంటున్నా, మన స్కిల్, నీ దగ్గర మంచిగా మాట్లాడే స్కిల్ ఉంది, నువ్వు మంచిగా రాసే స్కిల్ ఉంది, నువ్వు మంచిగా ప్రజెంటేషన్ చేసే స్కిల్ ఉంది అక్కడ ఉంది. సో అప్పుడు నేను ఏం చేసినానంటే ప్రతిసారి నాకు కష్టాలు వస్తున్నాయి, కష్టాలు గల కారణాలు ఏంటి, నాలో ఉన్న స్కిల్ నేను గుర్తించకపోవడం. ఆ స్కిల్ నేను ఇప్పుడు గుర్తించిన, నా స్కిల్ దీనికి నేను ఇప్పుడు యాడ్ చేస్తున్నా. ఏం చేస్తున్నా, నా స్కిల్ మొత్తాన్ని నేను ఇక్కడ యాడ్ చేశాను. ఇప్పుడు నా స్కిల్ ఇక్కడ యాడ్ చేస్తున్నా. సో ఇప్పుడు నాకు కూడా కష్టాలు వస్తాయి, కష్టాలు ఇప్పుడు కూడా నాకు వస్తాయి. సో కష్టాలు వస్తే ప్రస్తుతం మనకు కన్నీళ్ళు వస్తాయని చెప్పినా కదా. ఎప్పుడైతే మన దగ్గర స్కిల్ యాడ్ అవుతుందో మన లోపల ఏమొస్తాయంటే ఒక బర్నింగ్ డిజైర్ వస్తుంది. ఏమొస్తుందన్నా, ఆ బర్నింగ్ డిజైర్ ఇది మ్యాచ్ బాక్స్. సో ఈ బర్నింగ్ డిజైర్ నేను ఏం చేసినా, నా స్కిల్ కి నేను యాడ్ చేసిన, నా స్కిల్ కి నేను యాడ్ చేసిన. ఇప్పుడు నా స్కిల్ కి నేను నా బర్నింగ్ డిజైర్ ని యాడ్ చేసిన. వన్ మినిట్, ఒక నిమిషం పట్టుకున్నాను. నా స్కిల్ మొత్తానికి నా బర్నింగ్ డిజైర్ మొత్తాన్ని యాడ్ చేసుకుంటూ వచ్చిన. సో ఇప్పుడు దాకా నా కష్టాలు వస్తే ఏమొచ్చినాయి, కన్నీళ్ళు వచ్చినాయి కదా. ఇప్పుడు నా స్కిల్ నేను ఏం యాడ్ చేసినా, బర్నింగ్ డిజైర్ యాడ్ చేస్తే ఏమైపోయింది ఇప్పుడు కష్టాలు ఏమైపోయినాయి, బూడిదైపోయినాయి. ఏమైపోయినాయి? కాలి బూడిదైపోయినాయి. కాలి బూడిదైపోయినాయి. ఎలా వచ్చింది మరి ఇది? నా స్కిల్ ని నేను ఎన్హాన్స్మెంట్ చేయడం వల్ల, నా స్కిల్ ని నేను ఎన్హాన్స్మెంట్ చేయడం వల్ల ఎన్హాన్స్మెంట్ చేయడం వల్ల ఏం జరిగింది? ఏదైతే వాటర్ ఉందో ఆ వాటర్ నేను ఏం యాడ్ చేసినా, నా స్కిల్ నే యాడ్ చేసినా అంతే, ఇంకేం యాడ్ చేయలేదు. ఇక్కడ ఆ స్కిల్ ఏం చేసింది? నా బర్నింగ్ డిజైర్ తట్టి చూపిస్తే ఎన్ని కష్టాలు వచ్చినా ఇట్లా కాల్చి పూర్తి చేసేటువంటి అవకాశాన్ని నాకు కల్పించింది. ఇట్లా ప్రతి ఒక్కరి లైఫ్ లోకి జస్ట్ మీ స్కిల్ ని మీరు గుర్తిస్తే సరిపోతుంది. మీ స్కిల్ ని మీరు గుర్తిస్తే సరిపోతుంది. ఇలాంటి కష్టాలు ఎన్నొచ్చినా కాల్చి బూడిద చేసేటువంటి సత్తా మీ లోపల ఉంది అనే విషయాన్ని మీరు ఎవరు కూడా మర్చిపోవద్దు. సో ఫెయిల్ అయితే ఏం చేయాలి? ఏం చేయాలి? ఎప్పటిదాకా ట్రై చేయాలి తెలుసా? నేనే ట్రై చేసిన, నేను ట్రై చేశాను. నా జీవితంలో ఫెయిల్ అయిన ప్రతిసారి నేను ట్రై చేసింది ఈ పుస్తక రూపంలో తీసుకొచ్చాను. అదే ఓడిపోవడం అంటే ఆగిపోవడం కాదు. Losing doesn't mean stopping. అస్సలు జీవితంలో ఓటమి వచ్చిన ప్రతిసారి మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఒకటే, మనకి ఇంకొక అవకాశం ఉంటది. కానీ అక్కడ ఈ అవకాశాన్ని వాడినంత ఈజీగా ఆ అవకాశాన్ని వేస్ట్ చేసుకోవద్దు. దాన్ని ఇంకొంచెం బర్నింగ్ డిజైర్ తో సహా చూపించాలి. చూపిస్తే ఇలాంటి స్కిల్స్ బయటకు వస్తాయి, ఇలాంటి గొప్ప గొప్ప ఆవిష్కరణలు బయటకు వస్తాయి. సో ఇక్కడ ప్రతి ఒక్కరి లోపల ఇలాంటి స్కిల్ ఉందని నేను భావిస్తున్నా. ఉందా? ఎంతమంది లోపల ఉంది ఈ స్కిల్? సో ఇక్కడ నుంచి మీరు ఏం చేయాలి? మీ స్కిల్స్ మీరు ఏం చేయాలి? ఎంతవరకు ఎన్హాన్స్ చేయాలి? ఫెయిల్యూర్ వస్తే ఏం చేయాలి? ఆ ఈ మధ్య కొత్తగా సినిమా వచ్చింది, టూ వేసి ఫెయిల్యూర్ రీస్టార్ట్. రీస్టార్ట్ అయితే ఏమొస్తుంది? ఇలాంటి ఆవిష్కరణలు వస్తాయి. ఏమొస్తాయి? ఆవిష్కరణలు వస్తాయి, ఎన్నో వస్తాయి. సక్సెస్ ఆలోచన వచ్చిన ప్రతిక్షణం మీరు ఒకటే అనుకోండి, జస్ట్ కాల్ మీ, నాకు చెప్పండి. మీరు ఎలాంటి సిచ్యువేషన్ లో ఉన్నా నా తరపున నేను మీకు హెల్ప్ చేయగలుగుతా. మీకున్న సిచ్యువేషన్ నేను అనలైజ్ చేయగలుగుతా. మీకున్న ప్రాబ్లం నేను తగ్గించే ప్రయత్నం చేస్తా. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కాదు, మెంటల్ గా ఫిజికల్ గా.